సమయంలో భాగంగా మరి నిన్న ఈరోజు రాష్ట్ర జేఏసీ కి మేరకు సమ్మె నిర్వహించడం జరుగుతుంది ఈ సమయంలో భాగంగా అమరం జిల్లా పెద్దగా మండలంలో రాష్ట్రతో నిర్వహిస్తాను ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళ కనీస వేతనము అలాగే సుప్రీంకోర్టు జివో ప్రకారం కనీస వేతనం ఇరవై ఐదు వేలు అలాగే ఈఎస్ఐ పిఎఫ్ గ్రాట్యుటీ భీమా బీమా హక్కులను వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే గత ఎన్నికల సమయంలో దారి ముందు ఇదే మరి గ్రామ పంచాయతీ కాంగ్రెస్లో నిలవధిక సమ్మె వేసినప్పుడు ఇదే కాంగ్రెస్ గౌరవ ఎంపీలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా జనతా కాని కట్టి ఈ పది ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు అన్యాయం చేసింది మరి మమ్మల్ని గెలిపించండి మమ్మల్ని గెలిపించే గ్రామ పంచాయతీ కార్మికులు అందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది మరి తనంతరం కూడా మరి రాష్ట్రంలో కూడా మార్పు వచ్చింది ఆ మార్పు ప్రకారం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మరి వచ్చిన తర్వాత మరి నేటి వరకు కూడా సంవత్సర కాలం అవుతుంది ఏ ఒక్కరోజు కూడా అనేక దఫాలుగా మరి మంత్రి గారిని కానివ్వండి ముఖ్యమంత్రి కానివ్వండి అలాగే పంచాయతరాజ్ మినిస్టర్ జిల్లా కలెక్టర్లు అంటే పంచాయతీరాజ్కి సంబంధించిన అధికారులందరినీ కూడా కలవడం జరిగింది అలాగే అసెంబ్లీలో సిపిఐ ఎమ్మెల్యే కొత్తగూడెం ఎమ్మెల్యే కూనం నేని సాంబశివారావు గారు కూడా ఈ యొక్క కార్మికుల సమస్యలు పరీక్షించాలని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది తప్ప దానికి స్పందించే దాఖలు లేవు ఇప్పటికైనా ఈ వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేసుకున్నాం ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్సీ వేసింది ఈ పిఆర్సీ పదకొండవ పిఆర్సీ ప్రకారం గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వేతనాలు ఇవ్వాలని అలాగే ఈ అచ్చే పిఆర్సీలో కూడా వీళ్ళని ఇంక్లూడింగ్ చేసి వీళ్ళకి వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం అప్పటి వరకు జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలని అలాగే వీళ్ళ కేటగిరీలు ఏదైతే ఉన్నారో గత ప్రభుత్వం ఏం చేసిందంటే అనేక తప్ప పోరాటం చేసి ఆ పోరాట ఫలితంగా కూడా ప్రభుత్వం వీళ్ళందరికీ వేతనాలు పెంచింది కానీ ఆ వేతనాలు పెంచుతాయి గ్రామ పంచాయతీ కార్మికులకు మెడకు రిటార్డ్ పెట్టి లాగినట్టు లాగి ఆ జీవో నెంబర్ యాభై ఒకటి మల్టీ మల్టీపర్పస్ విధానాన్ని తెచ్చింది ఈ మల్టీపర్పస్ విధానాన్ని దేవడం వలన మరి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అన్ని రకాల పనులు చేయాలనేది ఆ మల్టీపర్పస్ జీవోలో ఉంది దాని వలన మరి ఎలక్ట్రీషియన్ పని రాని వాళ్ళు ఎలక్ట్రీషియన్ పని ట్రాక్టర్ డ్రైవర్ రాని వాళ్ళు ట్రాక్టర్ డ్రైవర్ ఇలా అనేక పనులు చేయడం వల్ల అక్కడక్కడ ప్రమాదాలు జరిగి గ్రామ పంచాయతీ కార్మికులు చనిపోవడం జరిగింది ఆ చనిపోయిన గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాలను కూడా ఆదుకోలేని పరిస్థితి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ఉంది దానివలన మరి ఆ కార్మిక కుటుంబం పెద్దది ఇక్కడ కోల్పోయి రోడ్డు మీద పడ్డది మరి అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు లేకుండా మేము ఇంకా కార్మిక సంక్షేమానికి పాల్పడతాం కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్తాం అలా చేయడం వల్ల ఇప్పటికైనా మరి ఆ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పాత పద్ధతుల్లో అంటే ముఖ్యంగా మరి కరోబారులు బిల్ కలెక్టర్లు ఎప్పుడంటే పంచాయతీ వ్యవస్థలో కొంచెం సెక్రటరీగా అంటే బాగా మన నచ్చిల్లు అంతకుముందు మరి ఒక్కొక్క సెక్రటరీ ఉండే ఒక్కొక్క మండలానికి అప్పుడు మరి కరోబారులు బిల్ కలెక్టర్లు వీళ్ళంతా కూడా తమ భుజ స్కంధాలపై వేసుకొని ఈ పంచాయతీ వ్యవస్థని అభివృద్ధి చెందడం కానివ్వండి వీళ్ళంతా ఈ పంచాయతీలకు అవార్డులు రివార్డులు రావడంలో కావండి నిజంగా వాళ్ళు అత్యంత కీలక పాత్ర పోషించులు ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ గ్రామ పంచాయతీ సిబ్బందే ఎప్పుడు వాటర్ కావాలన్నా కూడా వాటర్ సప్లై అలాగే పవర్ అంటే కరెంటు పోయినప్పుడు కూడా కరెంటు వాళ్ళు అలాగే శానిటేషన్ ఇరవై నాలుగు గంటలు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో నిత్యం మరి వాటర్ సప్లై కానివ్వండి నీళ్లు కానివ్వండి అలాగే స్ట్రీట్ లైట్ కానివ్వండి ఇతర అన్ని పనులు చేయడంలో మరి గ్రామ పంచాయతీ కార్మికులు ముందు వరుసలో ఉండి ముఖ్యంగా కరోనా సమయంలో అయితే గ్రామ పంచాయతీ కార్మికులు రెడ్ జోన్లకు వెళ్ళి పనిచేయడం జరిగింది అప్పుడు కూడా మరి గ్రామ పంచాయతీ కార్మికులు కొంతమంది కరావతం చనిపోయింది మరి యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాం అది ఇస్తాం ఇస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా ఇంటి వరకు గ్రామ పంచాయతీ కార్మికులు చేయడం జరగదు ఎందుకంటే ప్రజల్లో రోగాలు కానివ్వండి అవిష్కమైన ఇలాంటి ప్రజలు అసలు విద్యార్థాలు అన్ని శుభ్రవర్తి ఈ గ్రామాలని రోజు ఉదయం మనం లేవకముందే రక్షమలంగా ఉండడంలో ఈ సిబ్బంది అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు మరి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం మానవ దృక్పంతో ఆలోచించి ఈ టోకెన్ సమ్మని మేము వదిలిపెట్టాం అవసరమైతే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జేఏసీని పిలిచి మా యొక్క సమస్యలు పరీక్షించాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో నిరవధిక సమ్మెలోకి మేము కూడా వెళ్తామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఎందుకంటే సుమారుగా పదమూడు వేల అంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేల గ్రామ పంచాయతీలు ఉంటాయి అందులో అరవై వేల మంది నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండు రాగునీటి కానివ్వండి కరెంటు కానివ్వండి ఇట్లా నిత్యావసర వస్తువులు ప్రజలకంతనే అంటే నిజంగా ఈ సిబ్బంది మన శరీరానికి గుండె ఎట్లాంటిదో గ్రామ పంచాయతీ కార్మికులు ఆ విధంగా పనిచేస్తున్నారు అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మారినప్పుడు కూడా వాళ్ళకు అనుకూలంగా అంటే జీవోలు తీసుకొస్తున్నారు మన అనుకూలంగా పని భారం పెరుగుతున్నారు తప్ప వీళ్ళకి అసలు ఎలాంటి లేదు ఓ వైపేమో నిరుద్యోగ సమస్య రోజు రోజు పెరిగిపోతుంటాయి మరి వీళ్ళంతా డిగ్రీలు చేసి పీజీలు చేసి ఏ ఉద్యోగాలు లేక ఈ మల్టీ పర్పస్ స్కీమ్ వాళ్ళంతా ఎక్కిపోయింది అందుకనే వీళ్ళని చదువుకున్న వాళ్ళు ఉంటాయి వాళ్ళ అర్హతకు బట్టి వేరే ఉద్యోగం కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే పాత బకాయిలు ఐదారు నెలల నుంచి వీళ్ళకి వేతనాలు రాకపోవడం వల్ల కుటుంబాన్ని పోషించుకోలేక అప్పులు కట్టలేక ఆ ఇంటికి రాయి నల్ల బిల్లు నీళ్ళ బిల్లు బిల్లు కట్టలేక కుటుంబం పోషించుకోవాలని అత్యంతమైన చాలా పేద కుటుంబంలో ఉన్నవాళ్ళు కాబట్టి వెంటనే ఆ పెండింగ్ వేతనాలు కూడా చెల్లించాలని కోరుతున్నాం ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ సమస్య మొత్తం పరిష్కరించి పెండింగ్ వేతనాలు చెల్లించాలి లేని పక్షంలో ఈ యొక్క టోకెన్ సమ్మె ఇంతతోనే ఆగదు భవిష్యత్తులో ఖచ్చితంగా జనవరిలో ఫస్ట్ లో సంక్రాంతి కన్నా ముందు నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం